హాయ్ అందరికీ, ఈరోజు అయితే ఇన్స్టాంట్గా చాలా టేస్టీగా ఉండే bun dosa ఎలా చేయాలో మీతో షేర్ చేసుకుంటాను. ఖచ్చితంగా ట్రై చేయండి. నార్మల్ dosa కన్నా ఈ bun dosa చాలా బాగుంటుంది. ఒక్కటి తిన్నా కడుపు నిండిపోతుంది. నేనైతే గ్రీన్ పీస్తో చేస్తున్నాను. ఒక 1 కప్పు గ్రీన్ పీస్ తీసుకోండి, ఫ్రెష్గా ఉన్నాయి కదా. సో ఇవన్నీ పచ్చి బఠానీలు, ఇవి లేకుంటే నార్మల్ బఠానీలు ఉంటాయి కదా డ్రైవి, కొంచెం ఒక 2-3 అవర్స్ ముందే నానబెట్టేసుకొని అయినా చేయొచ్చు. బట్ ఇలా ఫ్రెష్గా దొరికితే తీసుకోండి. నేనైతే ఈ విధంగా అన్నీ తీసేసుకున్నాను. 1 కప్పు వరకు అయిపోయాయి. ఇది మిక్సీ జార్లో వేసి నెక్స్ట్ కొంచెం అల్లం ముక్క, చిన్న పచ్చిమిర్చి, 2 వెల్లిపాయలు మంచిగా మిక్సీ పట్టేసుకున్న తర్వాతకి 1 కప్పు ఉప్మా రవ్వ, సన్న ఉప్మా రవ్వ అంటాం కదా అది, ఒక 2 స్పూన్స్ పెరుగు వేసుకొని 1 స్పూన్ వాటర్. వాటర్ ఎక్కువగా వేయకండి, కొంచెమే వేసుకోండి. సో అలా కొద్దిగా వాటర్ వేసుకోవడం వల్ల మిక్సీ పట్టేటప్పుడు స్మూత్గా అవుతుంది. మనకు బ్యాటర్ చాలా స్మూత్గా ఉండాలి, బరకగా ఉండొద్దు. నెక్స్ట్ ఇందులో కొంచెం సాల్టు, అలాగే కొంచెం జీలకర్ర వేసాను. వెంటనే వేసుకోవచ్చు. కొన్ని క్యారెట్, ఆనియన్ వేసుకొని ఒక కొంచెం ఈనో బేకింగ్ సోడా తోటి వేసుకోవచ్చు ప్లఫీగా. ఈనో బేకింగ్ సోడా వద్దు అనుకున్న వాళ్ళకి ఒక ఎగ్ వేసుకోండి, ఒక్కటి సరిపోతుంది. 1 కప్పు గ్రీన్ పీస్, 1 కప్పు సూజీకి ఒక్క ఎగ్ సరిపోతుంది. వాటర్ నేను ఎందుకు మిక్సీ పట్టేటప్పుడు అందుకే నేను తక్కువ వేసుకోమన్నాను. ఇక్కడ ఎగ్ కూడా వేస్తాం కాబట్టి మళ్ళీ లూజ్ అయిపోతుంది బ్యాటర్, bun dosa లాగా రాదు. సో మంచిగా ప్లఫీగా రావాలంటే మీరు చక్కగా బీట్ చేస్తూ ఉండండి. ఎగ్ ఇష్టం లేదు, ఎగ్ తినని వాళ్ళైతే బేకింగ్ సోడా అయినా కాస్త ఈనోనైనా వేసుకోండి. బట్ నేను ఈనో మ్యాక్సిమం ఇవ్వను పిల్లలకి. సో ఈనో ప్లేస్లో మీరు ఏ బ్రేక్ఫాస్ట్ చేసుకున్నా ఈనో ప్లేస్లో ఎగ్గు వేసుకోండి, అంతే, మంచిగా అవుతుంది ప్లఫీగా. సో నెక్స్ట్ వెంటనే ఇంకా నేనేమి రెస్ట్ ఇవ్వలేదు, జస్ట్ బీట్ చేసుకొని ఇలా చిన్నపాటి కడాయి లాగా ఉండాలండి. ఇందులో కొంచెం నెయ్యి వేసి ఫస్ట్ కొంచెం పోర్ చేసుకోండి. నేనైతే ఫస్ట్ కొంచెం చీజ్ బయట పెట్టేసాను, చీజ్ bun dosa లాగా అవుతుందని. మళ్ళీ దానిపైన కొంచెం వేసి లిడ్ ఖచ్చితంగా పెట్టండి, సిమ్లోనే పెట్టండి. లోపల వరకు మనకు కుక్ అవ్వాలి అంటే సిమ్లోనే పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉంచండి. సో మళ్ళీ ఈ విధంగా టర్న్ చేసుకోండి. ఫ్లిప్ చేసుకున్న తర్వాతకి ఇలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఇలా చూడడానికి వాళ్ళ కలర్ఫుల్ అంటే నిండుగా కనిపిస్తుంది కదా అలా. సో నెక్స్ట్ ఇంకొక dosa కూడా అలానే కొంచెం నెయ్యి వేసుకొని ఇక్కడ నేను కొంచెం తురిమిన క్యారెట్, ఆనియన్. సో మధ్యలో వేసుకోకుండా మీరు మొత్తం ఆనియన్, క్యారెట్ ఇవన్నీ కూడా బ్యాటర్లో వేసి మిక్స్ చేసి అయినా వేసుకోవచ్చు. బట్ ఇలా మధ్యలో వేసుకుంటే మధ్య మధ్యలో బాగా తగులుతూ ఉంటుంది, కుక్ అయ్యి అంటే ఉడికి ఉడకనట్టుగా ఉంటుంది కదా, ఎక్కువగా ఉడకకుండా బాగుంటుంది ఆనియన్స్.
ఈ విధంగా చూస్తారు కదా, మీరు వేస్తూ ఉంటారు. వేసిన ప్రతిసారి మంచిగా ఇలా బీట్ చేసుకుంటూ ఇలా కలుపుతూ వేయండి.
బ్యాటర్ని
ఫస్ట్కి సెకండ్కి అలా థర్డ్ వేస్తున్న కొద్దీ ఇంకా బాగా బన్ లాగా వచ్చేస్తాయి. ఈ ఐడియా ఖచ్చితంగా ట్రై చేయండి. బేకింగ్ సోడా ఇవ్వాలి అంటే పిల్లలకి ఇవ్వద్దు కదా, ఎగ్తో చేయండి. ఒక్కటి తిన్నా ఎంత కడుపు నిండిపోతుందంటే, అండ్ టేస్ట్ కూడా నిజంగా చాలా బాగుంటుంది. ప్లెయిన్గానైనా వేసుకోండి, చీజ్తో వేసుకోండి, లేదంటే కొన్ని వెజ్జెస్తో వేసుకోండి. అలా దీనికి బెస్ట్ చట్నీ కూడా షేర్ చేయాలి కదా. ఒక 1 స్పూన్ పల్లీలు ఆయిల్లో రోస్ట్ చేసుకున్నాను. సో టొమాటో చట్నీ దీని కాంబినేషన్ పల్లీ చట్నీ కూడా బాగుంటుంది, దానికన్నా టొమాటో చట్నీ ఇంకా బాగుంటుంది, సింపుల్ టొమాటో చట్నీ. సో ఇంకొక 1 స్పూన్ అయితే నేను శనగపప్పు వేసుకొని కొన్ని వెల్లిపాయలు, 2 పచ్చిమిర్చి వేసేసుకొని, 2 కొంచెం మీడియం సైజు టొమాటో పండువి కట్ చేసుకొని కాస్త కరివేపాకు కూడా మంచిగా మనకు ఆయిల్లో వేగిన తర్వాతకి జీలకర్ర ఖచ్చితం అండి. జీలకర్ర వేస్తే పిల్లలకు కూడా మంచి డైజెషన్ ఉంటుంది, ఏమైనా స్టమక్ అప్సెట్ ఉన్నా కూడా. సో మనము జీలకర్ర ఖచ్చితంగా ప్రతి రెసిపీలో ఇస్తేనే మంచిది. లాస్ట్కి మంచిగా మొత్తం టొమాటో అంతా మగ్గిన తర్వాతకి సాల్ట్, కొంచెం పసుపు వేసి స్టవ్ ఆఫ్ చేసాను. ఇది చల్లారిపోయినాక మిక్సీ పట్టేసుకోండి, అంతే. సో మీకు బరకగా అంటే కొంచెం మధ్యలో మధ్యలో తగలాలంటే 1 టైం అలా మిక్సీ పట్టేసుకోండి. పిల్లలకు కొంచెం మెత్తగా ఉంటేనే బాగుంటుంది కాబట్టి నేను కొంచెం ప్యూరీ టైప్ లాగానే చేసుకున్నాను. సో ఈ విధంగా సో చట్నీ ఒక బౌల్లో డిష్ అవుట్ చేసుకోండి. ఇలా తిక్కుగా కావాలంటే తిక్కుగా తీసేసుకోండి. ఇలా చేసుకుంటే రైస్లో కూడా బాగుంటుంది. అప్పటికప్పటికి చింతపండు ఏం వేయకుండా కూడా వెంట వెంటనే వేడి వేడి అన్నంలో తినేసేయచ్చు. లేదు కొంచెం లిక్విడ్ లాగా కావాలంటే కాస్త వాటర్ వేసుకోండి, అంతే. ఈవెన్ లాస్ట్కి ఇలా పోపు పెట్టేసుకుంటే టొమాటో చట్నీ రెడీ అయిపోతుంది. సో ఎంత టొమాటో చట్నీ ఏం చేసినా మా పిల్లలకైతే ఏమంటారు చూడండి, బాదం పల్లీలు వేసిన చట్నీ, వైట్ చట్నీ అంటేనే ఇష్టం అండి. సో ఇది కాకపోతే ఇంకా మేము కూడా మా హస్బెండ్కి నాకు కూడా ఇలా కాంబినేషన్ బాగుంటుంది. మీకు కూడా ఒక మంచి చట్నీ షేర్ చేసుకున్నట్టు ఉంటుంది. కొంతమంది పల్లీ చట్నీ ఇష్టం ఉండదు కొంతమందికి, అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ టొమాటో చట్నీ ట్రై చేసి చూడండి, బాగుంటుంది ఖచ్చితంగా. ఇంకా పిల్లల కోసం అయితే ఇలా పల్లీలు అలాగే బాదం కలిపి చట్నీ, డ్రై ఫ్రూట్ చట్నీ లాగా చేశాను. ఆల్రెడీ నేను షార్ట్లో పెట్టాను చూడండి. చూసారు కదా ఎంత బాగుంటుందో, చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. గ్రీన్ కలర్లో మీరు ఈవెన్ మీరు టొమాటోతో కూడా చేసుకోవచ్చు bun dosa. డిఫరెంట్ డిఫరెంట్ వెజ్జెస్తో చేసుకోండి, బీట్రూట్తో క్యారెట్తో కూడా చేసుకోవచ్చు సేమ్ ప్రాసెస్లో. ఈ 2 చట్నీస్ కలుపుకొని తింటే ఇంక వేరే లెవెల్, చాలా టేస్టీగా ఉంటుంది. రెండు పల్లీల చట్నీ, టొమాటో చట్నీ. మీకు ఇలా ఇష్టమా? నాకైతే ఈ రెండు చట్నీ కలుపుకొని తినడం అంటే భలే ఇష్టం. ఈవెన్ మా హస్బెండ్కి అంతే. మా పిల్లలు మాత్రము పల్లి చట్నీతోటే తింటారు అంతే.